గా ఇక్కడ పైకి రా, ఇక్కడ పైకి రా, పైకి రా, పైకి రా.
పో, పైకి పో, పైకి పైకి,
ఇంకా పండుగ ఇక్కడ ఇసుగా తీసుకో.
ఇక్కడ ఇక్కడ,
Thanks మరి ఒకసారి అన్న. ఫ్రెండ్స్గా మా తనకైతే చాలా ఆకలితో ఉండదు, కానీ తోలు పీక్ పీక్ పడేస్తుంది, కానీ తినడం లేదు. పండని తింటది కానీ కండంతా తినేస్తుంది, తోలు పీకేస్తుంది. చూడిగా పైకి రా, పైకి రా, ఇటురా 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 ఇటుగా ఇటుగా తీ బాగా తీ, మంచి నీట్ ఇది.
పైకి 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 చూసుకోండి.
ఏం ఇబ్బంది ఏం కాదు కదా. ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు పిల్ల?
ఇది రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోతాయి కదా. తిను, ఏం కాదు, మనిషి మనిషే. మన జీవితం ఇదే చూడు ఫస్ట్. మన జీవితం ఇదే ఫస్ట్. అక్కడి నుంచే మనం స్టార్టింగ్, ఇక్కడి నుంచే మన జీవితాలు స్టార్టింగ్. కొంచెం బ్యాగ్ ఎగరలాడుతుంది కదా. ఇట్రా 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 పండుగ గా గా తీసుకో.
దా
రా రా ఇట్రా నువ్వు
ఇంకా రాదు. దిగలు దిగు
తీసుకోగా, తీసుకో, ఇదిగా ఇది తీసుకోగా, పట్టుగా. ఎంత పండ్లు చేతిలో పెట్టి తింపి వేస్ట్ పరిస్థితిగా.
పడే తిను
తీరా, అది కూడా తీరా, తీయాలి చేతిలోకి.
తిను
అడి ఏముంది ఏముంది ఏముంది.
పో. దా దిగు దిగు తిని.
Bye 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 bye. లేదు ఇంకా. కట్.